హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు రియల్ ఎస్టేట్ కంపెనీల్లో ఒక కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్లు కానీ లేదు మార్కెటింగ్ స్టాఫ్ కానీ ఎక్కడైనా సరే మార్కెట్ డల్గా ఉంది, మార్కెట్ పడిపోయింది అంటే సేల్స్ మాకు జరగడం లేదు అనుకునే వాళ్ళకి ఎందుకు జరగడం లేదనే రీజన్స్, అలాగే వాటిల్ని ఎలా చేసుకుంటే రెక్టిఫై చేసుకోవచ్చు అనేది ఒక అడ్వైజరీ వీడియో అనుకోండి, ఎలానే తీసుకోండి, కొంచెం యూస్ఫుల్గా ఉంటుందనే చాలా దగ్గర ఈ మధ్య కస్టమర్లు కానీ ఈ మార్కెటింగ్ స్టాఫ్ దగ్గర కానీ అలాగే కంపెనీ ఓనర్ల దగ్గర కానీ ఈ రియల్ ఎస్టేట్ పడిపోయింది ఎలా చేయాలి, సేల్స్ జరగాలంటే ఏం చేయాలనేది ఈ వర్రీయింగ్ బాగా కనిపించింది. నాకున్న ఎక్స్పీరియన్స్తో పెడుతున్నాను ఇది. ఎవరిని క్రిటిసైజ్ చేయడానికైతే కాదు. ఈ వీడియోలో చాలా పాయింట్స్ వస్తే ఆ పాయింట్స్ మీకు మ్యాచ్ అయితే, మీకు అందులో ఏదైనా సొల్యూషన్ ఉందనిపిస్తే దాన్ని మీరు ఫాలో అవ్వండి. ఇది మీకు సంబంధించింది కాదనుకుంటే ఇగ్నోర్ చేయండి. ఇది క్రిటిసైజ్ చేయడానికి పెట్టింది కాదు. ఇందులో పాయింట్స్ ఏదన్నా మీకు ఫీల్డ్ ఫ్యాక్ట్స్ దగ్గరగా ఉంది అనిపిస్తే ఫాలో అవ్వండి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ డల్ మనం వింటూ ఉంటాం కదా పడిపోయిందని. జనరల్గా ఇక్కడ పడిపోయింది డల్ వీటి కారణాలు అయితే ఒక 4 ఉంటాయండి. ఫస్ట్ ఓవర్ సప్లై, అంటే మోర్ ప్లేయర్స్ ఉండడం వల్ల ఎక్కువ వెంచర్లు అనేది జరుగుతుంది, ఈ ఓవర్ సప్లై. నెంబర్ 2, పొటెన్షియల్ లేని ఏరియాల్లో, అంటే ఎక్కడ పడితే అక్కడ వెంచర్లు వేసేద్దాం, మార్కెటింగ్ వాళ్ళు చూసుకుంటారు, అమ్మేసుకుందాం అని పొటెన్షియల్ లేని లొకేషన్లో వెంచర్లు వేయడం సెకండ్ రీజన్. మూడో రీజన్ ఓవర్ ప్రైజింగ్, అంటే ఇష్టం వచ్చిన రేట్లు, అది గ్రీడీనెస్ వల్ల కావచ్చు, లేదో అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, ఓవర్ ప్రైజింగ్ అనేది ఇది ఒక రీజన్. నెక్స్ట్ రీజన్, ఈరోజు ఆఫీసుల్లో ఒక మార్కెటింగ్ స్టాఫ్ ఒక డైలీ రొటీన్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు, అలాగే అదే కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్ యొక్క విజన్ కానీ, ఆయన లైఫ్ స్టైల్ కానీ, ఆయన అప్రోచ్ కానీ, ఆయన ఫోకస్ కానీ, ఇవన్నీ ఈ రెండు కూడా రీజన్స్ ప్లే చేస్తాయి. సో రీజన్స్ మళ్ళీ వద్దాం. ఓవర్ సప్లై, మోర్ ప్లేయర్స్ ఉండడం, ఎక్కువ లేఅవుట్లు. నెంబర్ 2, పొటెన్షియల్ లేని ఏరియాల్లో ఎట్టైనా మార్కెట్ చేయొచ్చు అని వెంచర్లు వేయడం. Number 3, over pricing. Number 4, ఒక కంపెనీలో ఒక మార్కెటింగ్ స్టాఫ్ యొక్క మార్కెటింగ్ అప్రోచ్ కావచ్చు, అలాగే ఒక మేనేజింగ్ డైరెక్టర్ యొక్క విధి విధానాలు కావచ్చు. ఇవి ఇందులో ఫస్ట్ పాయింట్ ఓవర్ సప్లై. ఈ ఓవర్ సప్లైని ఎవరేం చేయలేరండి. ఎందుకంటే ఈరోజు ఒక వ్యాపారంలోకి రావడానికి ఎవరికన్నా హక్కు ఉంది, డబ్బు ఉంటే ఆ వ్యాపారంలోకి వస్తారు. అందులో రియల్ ఎస్టేట్ అనేది చిన్నప్పటి నుంచి మీరు అంతా వినింది, అందరూ విన్నది ఏంటి, రియల్ ఎస్టేట్లో వస్తే కోట్లు సంపాదించవచ్చు అని. ఇది ఒక నోషన్ ఉంది కాబట్టి కొంచెం డబ్బున్న వాళ్ళు, పెట్టుబడి పెట్టగలిగిన వాళ్ళు, వేరే వ్యాపారాలు దెబ్బతిని అందులో ఉన్న డబ్బు ఎక్కడైనా సరే ఈరోజు అల్టిమేట్గా డెస్టినీగా రియల్ ఎస్టేట్లోకి వస్తున్నారు. కాబట్టి ఈ ఓవర్ సప్లైని ఏ గవర్నమెంట్ కంట్రోల్ చేయలేదు, అది ఎవరిష్టం వాళ్ళది.
సో దీన్ని హెల్ప్లెస్ గుర్తుపెట్టుకోండి. ఇన్ని వెంచర్లు వేసేస్తున్నారు, దానివల్ల మేము అమ్ముకోలేకపోతున్నామంటే అది ఎవరేం చేయలేరు. అది నెంబర్ 2, ఈ పొటెన్షియల్ లేని లొకేషన్స్లో వెంచర్లు వేయడం వల్ల కూడా ఈరోజు ఈ పరిస్థితి రియల్ ఎస్టేట్కి. సో ఎక్కడ పడితే అక్కడ వెంచర్లు వేస్తే కస్టమర్లు కొనరండి. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఒక మరి ఎలా ఐడెంటిఫై చేయాలంటే అది కూడా మీరే చూసుకోవాలి. వీటికంతా కోచింగ్ సెంటర్లు, కోర్సులు అవేమి ఉండవు. పోనీ నాలాగా ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్నాడని ఫోన్ చేద్దామంటే వాడు ఎక్కడ ఉంటాడో తెలియదు. ఒకవేళ ఇలా వీడియోలో తగిలినా వీడికి మనకు తెలిసిన, మనకు మించిన నాలెడ్జ్ వీడి దగ్గర ఏముంటుంది అనే ఇటువంటి ఈగోస్ ఉంటాయి. ఎక్కడైనా అంతే కదా, హ్యూమన్స్లో మనమే కింగ్ అనుకుంటాం కాబట్టి ఎక్కడైనా తగిలినా వాడు చెప్పినా కూడా ఏదో కహానీ చెప్తున్నారు వేసుకుందంటే ఇష్టం వచ్చిన దగ్గర వెంచర్లు వేయొద్దండి. వేస్తే ఇరుక్కునేది మీరే, ఎవరో కాదు. మీ డబ్బులు బ్లాక్ అవుతాయి. ఆ తర్వాత ఎవరు వచ్చి మార్కెట్ చేస్తారనేది భగవంతుడికి తెలియాలి. ఇంకపోతే ఓవర్ ప్రైజింగ్ అండి. సో ఈ ఓవర్ ప్రైజింగ్ అనేది ఒక మేనేజింగ్ డైరెక్టర్, కంపెనీ ఓనర్కి సంబంధించిన ఈ ప్రైజింగ్ విషయం, ప్రైజింగ్ పాలసీ అనేది ఆయనకి సంబంధించింది కాబట్టి అది లాస్ట్లో వద్దాం. ఇంకపోతే ఆఫీసుల్లో, రియల్ ఎస్టేట్ కంపెనీల్లో ఈ మార్కెటింగ్ స్టాఫ్ వాళ్ళు ఎలా అంటే, ఈరోజు ఒక కంపెనీలో ఒక సీనియర్ డైరెక్టర్ కావచ్చు, లేదు ఒక సీనియర్ మార్కెటింగ్ పర్సన్ కావచ్చు, ఒకప్పుడు బ్రహ్మాండమైన సేల్స్ చేస్తుంటాడు. టీమ్ రిక్రూట్మెంట్ అనే పేరుతో అతను ఇండిపెండెంట్గా డైరెక్ట్ సేల్స్ అనేది ఆ కెపాసిటీని, అది డైరెక్ట్ సేల్స్ అనేది మీకు ఎంతమంది టీం ఉన్నా సరే గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర 100 మంది టీం ఉన్నా 1000 మంది ఉన్నా సరే మీరు డైరెక్ట్ సేల్స్ అనేది ఆపకూడదు. అది ఆపితే అది అంతే, మీ కెరీర్ అక్కడ ఇంకా కిందకి వెళ్తుందని అర్థం. ఏం టీం మీద బతికేయచ్చు కదా అని. ఎందుకంటే ఈరోజు వచ్చే టీము మీకున్న కెపాసిటీ, మీకున్న ఎక్స్పీరియన్స్లో 10% కూడా ఉండదు. మీరే గజం 10,000 15,000 అమ్మలేకపోతే ఆ కొత్తగా వచ్చినాడు ఎలా అమ్ముతాడు? అమ్ముతాడు, ఎప్పటికో అమ్ముతాడు. ఈలోగా కంపెనీలో సేల్స్ డల్ అవుతుంది. సో సీనియర్లు ఎప్పుడు కూడా ఒకప్పుడు మీరు బ్రహ్మాండంగా అమ్ముంటారు. ఆ డైరెక్ట్ సేల్స్ మీద ఫోకస్ అనేది అంత టైం ఎక్కడ ఉంటుంది మాకు, టీం చూసుకోవడానికి సరిపోతుంది అంటే చూడు, వీళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రపంచమే శాశ్వతం కాదు, ఆ టీం ఎప్పుడు శాశ్వతం కాదు. మీరు అనుకుంటారు వీళ్ళు ఇలాగే ఉండిపోతారని. అసలు మీరు ముందు సీనియర్గా ముందు మీరు ఉండాలి కదా ఆ కంపెనీలో, మీ కింద వాళ్ళు ఉండడానికి. మీరు పొరపాటున ఇంకేదైనా మంచి ఆఫర్ వచ్చి మీరు వెళ్ళిపోతే ఈ 1000 మంది టీం మీతో రారండి, ఆ కంపెనీలోనే కూర్చుంటారు. సో కాబట్టి 50-50 పెట్టండి. అప్పుడు మేనేజింగ్ డైరెక్టర్కి చాలా సపోర్టింగ్గా ఉంటుంది. మీకు డైరెక్ట్ సేల్స్ చేసే కెపాసిటీ ఉంది. సో టీం మీదే డిపెండ్ అయిపోయి రొటీన్ వర్క్ చేసుకుంటూ, అర్థమైందా, మార్కెట్ క్రియేట్ చేయండి. డైలీ చేసే రొటీన్ వర్క్ టీం ఉన్నారు అనేది తీసేయండి సీనియర్స్. ఎందుకంటే ఏదో మనం పొద్దున్న 10:30కు వస్తాం, లంచ్ టైంకి భోజనం చేస్తాం, మళ్ళీ టీ తాగుతాం, వెళ్ళిపోతున్నాం. సో కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ కూడా ఏమనుకుంటారు, ఏందిరా ఇది, వస్తున్నారు, టీలు తాగుతున్నారు, భోజనాలు చేస్తున్నారు అంటే ఆయన కూడా భోజనం చేస్తాడు అనుకో, లేట్గా చేస్తాడు. మీరు భోజనం చేసేటప్పుడు అయితే ఆయనకి ఫీలింగ్ అయితే వస్తుంది, ఏది బిజినెస్ ఎక్కడ లేదు అని. ఎక్కడ మార్కెట్ అనేది ఉండదండి, క్రియేట్ చేసుకోవాలి. ఎంత పోటీ ఉందో తెలుసా ఈరోజు సిటీలో.
అంటే ఇంత పెద్ద ఇండియాలో అహ్మదాబాద్ ఫస్ట్ వచ్చింది లాస్ట్ ఇయర్. రియల్ ఎస్టేట్ సేల్స్లో అహ్మదాబాద్ నెంబర్ 1గా నిలబడితే నెంబర్ 2 హైదరాబాద్. ఎక్కడికి వెళ్ళిపోయినాయి? బాంబే, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, బెంగళూరు. అది హైదరాబాద్ పొటెన్షియల్ ఈరోజు గుర్తుపెట్టుకోండి. మరి నెంబర్ 2 వచ్చిందంటే ఎందుకు వస్తుంది? ఎన్ని కంపెనీలు ఉంటే, ఎన్ని వెంచర్లు ఉంటే, అంటే ఎంత కాంపిటీషన్ ఉంటే హైదరాబాద్ నెంబర్ 2 వస్తుంది. గర్వకారణం ఇండియాలోనే. ఏం నెక్స్ట్ ఇయర్ అహ్మదాబాద్ కూడా క్రాస్ చేస్తుంది. ఇంత పోటీ ఉన్న దీంట్లో మార్కెట్ ఏమైనా కస్టమర్లు ఏమైనా రోడ్ల మీద తిరుగుతుంటారా మన కోసం? రండి రండి సార్, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, కొంటాం మీ దగ్గర అని ఉండా. అంతే, కస్టమర్లు అయితే మనతో పాటే ఉంటారు. ఐడెంటిఫై చేయాలి, దానికి ఏం వర్క్ చేసుకోవాలనేది మీ యొక్క ఎక్స్పీరియన్స్ని వాడాలి. ఎంతసేపటికి ఓన్లీ టీమ్ రిక్రూట్మెంట్ ఏ చేసుకుంటున్న వాళ్ళు ఇబ్బంది పడతారు. సామధాన భేద దండోపాయాల్లాగా మల్టిపుల్ ఎఫర్ట్స్ పెట్టాలి క్లయింట్ని రీచ్ అవ్వడానికి. సో కాబట్టి మనం లేచేదే, చాలామంది మార్కెటింగ్ వాళ్ళకి ఉన్న లైఫ్ స్టైలే ఒక్కసారి వాళ్ళు సేల్స్ డల్ అవ్వడానికి కారణం లైఫ్ స్టైల్. నిద్ర లేచేది 8, 9కి, ఆఫీస్కి వచ్చేటప్పుడు 10, 11, టీ తాగాం, భోంచేసాం, సాయంత్రం వెళ్ళిపోతే ఇంకా ఈ మందు తాగే అలవాటు ఉన్న వాళ్ళ సంగతే చెప్పక్కర్లే. ఇంకా కూర్చుంటే మందు తాగుతారు, ఇంకా తాగితే తప్పులేదు, తీస్తారు వాట్సాప్ మెసేజ్లు, ఎవరెవరికో మెసేజ్లు పెడతారు, ఒక కంపెనీ ఎండీకి కూడా పెట్టేస్తారు కొందరైతే. ఏమని, నేను గతంలో అన్ని అమ్మాను, ఇన్ని అమ్మాను, ఇంత కమిషన్ సంపాదించాను, ఇప్పుడు మార్కెట్ జీరోగా ఉంది, కంపెనీ రేట్ ఎక్కువ పెట్టేసింది, వెంచర్ చాలా దూరం ఉంది, నన్ను ఎండి గారు కేర్లెస్ చేస్తున్నారు. సో ఇలా లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు బిజినెస్ అవ్వదండి, అంత ఈజీ కాదు. మనకు మనం గ్రేట్ అనుకుంటే ఇంకంతే, అక్కడితో అయిపోయింది. ఈరోజు దగ్గర దగ్గర డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ, అంటే ఫుల్ టైం కానీ పార్ట్ టైం కానీ, ఈరోజు సిటీలో 20 లక్షల మంది మార్కెటింగ్ రంగంలో ఉన్నారు అన్న విషయాన్ని మీరు ఇగ్నోర్ చేయబాకండి. మీరు ఒక్కళ్ళే కాదు ఉండేది మార్కెట్లో, 20 లక్షల మంది. మీరు ఆదమరిస్తే మీకు మీ పక్కనే ఉన్న కస్టమర్ ఇంకో లెటర్ ఎత్తుకెళ్ళిపోతాడు. ఒక పక్క వడ్డీలకు తెచ్చి వెంచర్లు వేసి మీరేదో పొడి చేస్తారని చెప్పి మీ ఎండి గారు మీకు ఆ వెంచర్ ఇచ్చి ఉంటారు. ఆయన తలుచుకుంటే ఆయన ఒక్కడే అమ్మేయగలడు, తెలుసా మీకు? అది ఎలా అమ్ముతారు సార్ అంటే ఎంత చూడండి, మీకు ఇచ్చిన కట్ ఆఫ్ ఏంటి, కస్టమర్కి పెట్టిన రేట్ ఏంటి. మీరు చేయలేకపోతే ఆ కట్ ఆఫ్కి మొత్తం అమ్ముకోగలడు ఆయన. ఏదో మీరు సంపాదించుకుంటారని ఒక ఛాన్స్ ఇచ్చారు, అది మర్చిపోకండి. ఇంకపోతే ఇంకా ఈ మేనేజింగ్ డైరెక్టర్ యొక్క ఈ రోల్కి వచ్చినప్పుడు వీళ్ళు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, వెంచర్లు వేసేది కస్టమర్స్ కోసం, అంతేగాని మార్కెటింగ్ స్టాఫ్ కోసం కాదు. అర్థమైందా? సో ఓవర్ ప్రైజింగ్ అనేది రాంగ్. అది ఆ గ్రీడ్తో వేసిన, ఎందుకంటే అది మొత్తం మార్కెట్ని కొలాప్స్ చేస్తుంది. అది ఇప్పుడు మీరు ఎటు వడ్డీలకి తెచ్చుంటారు, వడ్డీలు ఎటు గజం మీద వేసేస్తారు. దాంతోపాటు మధ్యాహ్నం తిన్న చికెన్ బిర్యానీ నుంచి అవసరం లేకపోయినా కొనుక్కున్న లగ్జరీ కారు కట్టే ఈఎంఐతో సహా ఈ ప్లాట్ రేట్ మీద వేసారనుకోండి, కస్టమర్ కుప్ప కూలిపోతాడు, అంటే మార్కెట్ కుప్ప కూలిపోద్ది. ఇప్పుడు అదే కరెక్ట్గా ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్ పరిస్థితి ఇదే. ఎందుకు కుప్పకూలిపోయిందంటే ఓవర్ ప్రైజింగ్ అనేది మెయిన్ రీజన్.
సో కాబట్టి మార్కెటింగ్ టీం అనేది ఇంత పెద్ద పెద్ద చైన్లు పెడితే ఏమైపోద్దంటే ఆడికొంద వాడికొంద వాడికొంద వేసేటప్పుడు ఎక్కడికి వెళ్తుంది కస్టమర్కి పెట్టాల్సిన రేటు? అక్కడ అంత ఆ ఏరియాలో అంత పొటెన్షియల్ ఉండాలి కదా. కాబట్టి మేల్కోండి. మేల్కొని ముందు ఒక కంపెనీలో మారాల్సింది మేనేజింగ్ డైరెక్టర్, ఆ తర్వాత కంపెనీలో మార్కెటింగ్ స్టాఫ్ మారితే డెఫినెట్గానే విన్ అవుతారు. ఒకటి సేల్స్ జరగట్లేదంటే రేట్ అన్నా తగ్గించుకోండి, లేదు మార్కెటింగ్ ప్రక్షాళన చేసుకోండి. అది జరగదంటే ఇప్పుడు నాలాంటి వాడు ఎవడైనా తగిలితే, నాలాంటి ఎందుకు చెప్తానంటే నేను చేసేది ఎక్స్క్లూజివ్ ఒక వెంచర్ మొత్తం నేను ఎక్స్క్లూజివ్ మార్కెటింగ్ తీసుకొని ఎంఓయూతో ఒక కట్ ఆఫ్ ప్రైస్ పెట్టుకొని నేను మార్కెట్ చేస్తాను. ఆల్రెడీ నేను ఇప్పుడు 3 వెంచర్లు చేస్తున్నాను అలాగా. I have my own office. So నాలాంటి వాడు తగిలినప్పుడైనా మళ్ళీ అక్కడ కూడా క్వశ్చన్స్ రాంగ్ వచ్చేస్తున్నాయి. అంటే ఎంత అడ్వాన్స్ ఇస్తావు, ఎన్ని రోజుల్లో అమ్ముతావు, ఇరుక్కోపోయిన ఉన్నోడికి నేను ఎందుకు అడ్వాన్స్ ఇవ్వాలి? నేను ఇప్పుడు చేస్తున్న 3 వెంచర్లు వితౌట్ అడ్వాన్స్ తెలుసా మీకు, 1 year ఎంఓయూతో చేస్తున్నాను. అంటే నేనంటే ఇన్ the sense ఇక్కడ వీడియోలో చెప్తున్న నేనని కాదండి, ఎవరన్నా ఇలా ఏమండి మీ వెంచర్ మేము మాకు ఎక్స్క్లూజివ్ ఇచ్చేస్తే మేము చేసి పెడతాం అని వస్తే వాడిని ఎక్కడ చేయనిస్తున్నారు, ఎంత ఇస్తావు అడ్వాన్స్, ఎందుకు అడ్వాన్స్ దేనికి? ఇది నేను చెప్పేది ఇదంతా ఏమండి అప్పుల్లో ఉండి అంటే వడ్డీలు కట్టలేక ఇరుక్కున్న అలాంటి కంపెనీలు అండి. బాగా ఈ అప్పులు గోలు లేని వాళ్ళు, మంచి మార్కెటింగ్ ఉన్న వాళ్ళు, వాళ్ళ లైన్లో వెళ్ళిపోయి వాళ్ళకి అసలు ఈ వీడియో వాళ్ళకి అప్లై అవ్వదు. ఇదంతా నేను చెప్తుండేది for those to whom it is applicable. అది ఎవరికి అప్లై అవుద్దో వాళ్ళకి చెప్తున్నాను. సో మీరు అప్పుల్లో ఉండి ఇదైపోయినప్పుడు రేట్ తగ్గించేయాలి. ఎవరైనా ఇలా ఎక్స్క్లూజివ్ మార్కెట్ చేసేవాడు వస్తే ఎందుకు అడ్వాన్స్ దేనికి చెప్పండి, అదంటే కమిట్మెంట్ ఉండదండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న మార్కెటింగ్ స్టాఫ్ వాళ్ళ దగ్గర కమిట్మెంట్ ఉందా ఆ కొత్తగా వచ్చిన వాడి దగ్గర ఉండడానికి? ఇప్పుడు మీ దగ్గర మార్కెటింగ్ టీమ్ డైరెక్టర్లని వాళ్ళని సీనియర్ వైస్ ప్రెసిడెంట్లని ఇంతమంది జీఎంలు అంటారు, వాళ్ళంతా మీకు అడ్వాన్స్ ఇచ్చి చేస్తున్నారా? చాలా కంపెనీల్లో వాళ్ళకే మీరు అడ్వాన్స్ ఇచ్చే పరిస్థితి ఉంది తెలుసా. సీనియర్ ఈరోజు నాలాంటి సీనియర్ ఎవరన్నా నేను వెళ్ళి ఒక కంపెనీలో కూర్చొని మార్కెట్ చేయాలంటే నాకు మినిమం ఇంత అడ్వాన్స్ లేనిదే నేను వెళ్ళను. Because that is my capability. నాకంటూ ఒక ఫిగర్ ఉంటుంది, అడ్వాన్స్ ఇస్తే నేను వెళ్ళి చేస్తాను. అలాంటిది ఎక్స్క్లూజివ్ వెంచర్ ఇచ్చేయండి అంటే నాకెంత అడ్వాన్స్ ఇస్తారంటే అడ్వాన్స్ దేనికి ఉంచుకోండి. అప్పుల్లో ఉండేది మీరు, ఇరుక్కున్నది మీరు, వడ్డీలు కట్టుకునేది మీరు, వీడెందుకు ఇవ్వాలా? మార్కెటింగ్ చేయడానికి వచ్చిన వాడు మీకు అడ్వాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అదే అంటే ఎక్స్క్లూజివ్ ఇచ్చేస్తున్నాం కదా, ఏదన్నా ఇచ్చుకోండి. ఎవడన్నా అలా చేస్తానని వచ్చినప్పుడు ఆడి కళ్ళద్దుకొని ఆడికి వెంచర్ ఇవ్వండి, అది కూడా ఒక రీజనబుల్ ప్రైస్ ఇవ్వండి. కస్టమర్కి అమ్మే రేట్ ఆడికి ఇస్తే వాడేమంపుతాడు ఇంకా? అది మీ ఆఫీస్లో మీ స్టాఫ్ ఫెయిల్ అయ్యో లేదో ఏదో ఒక రీజన్ వల్ల మీరు చేసుకోలేకే ఎవరికన్నా వెంచర్ ఇచ్చేస్తున్నప్పుడు రేట్ తగ్గించుకోవాలి.
సో ఇదంతా ఎవరికన్నా మీకు ఇది మ్యాచ్ అయింది, ఈ పాయింట్స్ మాకు ఇది నీడ్ అనుకుంటే ఇదిగో ఈ టైటిల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. మీకు ఏమైనా అడ్వైజులు కావాలని ఇస్తాను నేను. అయితే అనవసరమైన కాకుండా ఏదైనా మోస్ట్ ఇంపార్టెంట్ ఏదన్నా ఉంటే నాకు కాల్ చేయండి. Thank you for watching the video. All the best అండి.